ఒక ఊరి రైల్వే స్టేషన్లో ఓ పేద బిచ్చగాడు ఉండేవాడు. రైళ్లలో ప్రయాణించేవారిని యాచిస్తూ జీవనం సాగించేవాడు. ఒకరోజు సూటు బూటు ధరించిన ఓ పొడవైన వ్యక్తి కనిపించాడు. ఈయన చాలా ధనవంతుడు, తప్పకుండా మంచి డబ్బు ఇస్తాడు అనుకుంటూ అతన్ని యాచించడం మొదలుపెట్టాడు. బిచ్చగాడిని చూసిన ఆ వ్యక్తి, నువ్వు ఎప్పుడూ అడుగుతూనే ఉంటావా? ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చావా అని అడిగాడు. అయ్యా, నేను బిచ్చగాడిని, ఎప్పుడూ అడుక్కుంటూనే ఉంటాను. ఎవరికైనా ఇచ్చే స్తోమత నాకెక్కడుంది అని బిచ్చగాడు బదులిచ్చాడు. నువ్వు ఎవరికీ ఇవ్వలేనప్పుడు అడిగే హక్కు కూడా నీకు లేదు. నేను వ్యాపారిని, లావాదేవీలను నమ్ముతాను. నువ్వు నాకు ఏదైనా ఇవ్వగలిగితేనే నేను నీకు బదులుగా ఏదైనా ఇవ్వగలను అని చెప్పి ఆ వ్యక్తి రైలులో వెళ్ళిపోయాడు. ఆ మాటలు బిచ్చగాడి మనసులో నాటుకుపోయాయి. నేను బదులుగా ఏమీ ఇవ్వకపోవడం వల్లే నాకు ఎక్కువ డబ్బు రావడం లేదు అని ఆలోచించాడు. నేను బిచ్చగాడిని, ఏమీ ఇవ్వగలను, కాని ఎప్పటివరకు ఇలా అడుక్కుంటూ ఉంటాను అని ఆలోచించి తనకు భిక్షం వేసిన వారికి ఏదో ఒకటి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. కాని నేను ఏమి ఇవ్వగలను అనే ప్రశ్న అతని వేధించింది. రెండు రోజులైనా సమాధానం దొరకలేదు. మూడవ రోజు స్టేషన్ దగ్గర కూర్చుని ఉండగా అక్కడ పూసిన కొన్ని పువ్వులు కనిపించాయి. భిక్షకు బదులుగా ఈ పువ్వులు ఇవ్వడం మంచిది కదా అని అనుకున్నాడు. వెంటనే కొన్ని పువ్వులు కోసుకుని రైలులో భిక్షం అడగడానికి వెళ్ళాడు. ఎవరైనా భిక్షం వేస్తే వారికి కొన్ని పువ్వులిచ్చేవాడు. ప్రజలు సంతోషంగా ఆ పువ్వులు తీసుకునేవారు. ప్రతిరోజూ పువ్వులు కోసుకుని భిక్షకు బదులుగా పంచుతూ ఉండేవాడు. కొద్ది రోజుల్లోనే ఎక్కువమంది భిక్షం వేస్తున్నారని గ్రహించాడు. పువ్వులు ఉన్నంతవరకు భిక్షం వచ్చేది, అయిపోతే వచ్చేది కాదు. ఒకరోజు ఆ పొడవైన వ్యక్తి రైలులో కూర్చుని ఉండటం చూశాడు. వెంటనే అతని దగ్గరకు వెళ్ళి, నా దగ్గర ఇవ్వడానికి కొన్ని పువ్వులున్నాయి, భిక్షం వేస్తే మీకు ఇస్తాను అన్నాడు. ఆ వ్యక్తి డబ్బు ఇవ్వగా బిచ్చగాడు పువ్వులిచ్చాడు. వావ్, నువ్వు కూడా వ్యాపారివి అయ్యావు అని ఆ వ్యక్తి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటలు బిచ్చగాడి మనసులో మళ్లీ నాటుకుపోయాయి. నేను వ్యాపారిని అని సంతోషించాడు. తన జీవితం మారబోతోందని అనుకున్నాడు. రైలు దిగి ఆకాశం వైపు చూస్తూ, నేను బిచ్చగాడిని కాదు, వ్యాపారిని, నేను కూడా ధనవంతుడిని కాగలను అని గట్టిగా అరిచాడు. ప్రజలు అతన్ని పిచ్చివాడు అనుకున్నాడు. ఆ తరువాత ఆ బిచ్చగాడు ఆ స్టేషన్లో కనిపించలేదు. ఆరు నెలల తర్వాత అదే స్టేషన్లో సూటు బూటు వేసుకున్న ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నారు. నన్ను గుర్తుపట్టారా అని ఒకరు అడిగారు. లేదు, మనం మొదటిసారి కలుస్తున్నాం అని మరొకరు అన్నారు. లేదు, ఇది మూడవసారి. మొదటిసారి జీవితంలో ఏమి చెయ్యాలో చెప్పారు. రెండవసారి నేను ఎవరినో చెప్పారు అని మొదటి వ్యక్తి అన్నాడు. ఓ, గుర్తుకొచ్చింది. నువ్వు ఒకసారి భిక్షమివ్వడానికి నిరాకరించినా రెండోసారి పువ్వులు కొన్న బిచ్చగాడివి అని రెండవ వ్యక్తి అన్నాడు. అవును, నేను అదే బిచ్చగాడిని. కాని ఇప్పుడు పువ్వుల వ్యాపారిని. వ్యాపారం కోసమే వేరే ఊరికి వెళ్తున్నాను. మీరు మొదటిసారి ఇస్తేనే వస్తుంది అనే నియమం చెప్పారు. అది నిజమని తెలిసింది. నేను నన్ను బిచ్చగాడిగానే భావించాను. మీరు నన్ను వ్యాపారిని అన్నారు. అప్పుడు అర్థమైంది, ప్రజలు భిక్షం వేయడం లేదు, పువ్వుల ధర చెల్లిస్తున్నారు. నేను చిన్న వ్యాపారిని, కాని నన్ను నేను బిచ్చగాడిగానే భావించాను. మీ వల్ల నేను వ్యాపారిని అని అర్థమైంది. పువ్వులు అమ్మి డబ్బుతో ఎక్కువ పువ్వులు కొని వ్యాపారిని అయ్యాను. ఇక్కడి ప్రజలకు పువ్వులు ఇష్టం, అందుకే నేను పెద్ద వ్యాపారిని అయ్యాను. ఇద్దరు వ్యాపారులు సంతోషంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. ఈ కథలో ఆ పొడవైన వ్యాపారి ఇస్తేనే వస్తుంది అనే నియమం గురించి బాగా తెలుసు. ప్రపంచంలోని పెద్ద వ్యాపారులందరూ ఈ నియమాన్ని పాటిస్తారు. ఆ నియమాన్ని బిచ్చగాడికి కూడా చెప్పాడు. బిచ్చగాడు ఆ నియమాన్ని పాటించాడు. అతని జీవితం మారిపోయింది. ఆలోచన మారితే ఏదైనా సాధించవచ్చు. మనం మనల్ని చిన్నగా భావిస్తే చిన్నగానే ఉంటాము. పెద్దగా మారాలంటే పెద్దగా ఆలోచించాలి. విజయం మన ఆలోచనలోనే ఉంటుంది. ఆత్మగౌరవాన్ని మేల్కొల్పండి. పెద్దగా ఆలోచించండి. విజయం మీ సొంతమవుతుంది.